అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. 2025 సంవత్సరం జులై 18వ తేదీ శుక్రవారం నుంచి వృషభ రాశి వారికి వీరి జాతకం అనేది తారుమారు అవబోతుంది. ఒక్కసారి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వృషభ రాశి వారు చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మీకు ఎన్ని పనులున్నా సరే దయచేసి ఒక 10 నిమిషాలు ఈ వీడియోకి కేటాయించి ఆ వివరాలన్నీ కూడా వివరంగా తెలుసుకోండి. ఈ వీడియో వల్ల మీకు 100కి 100% లాభమే తప్ప ఎటువంటి నష్టము ఉండదండి. ఎందుకంటే బ్రహ్మంగారి మాట అంటే సామాన్యమైనది కాదండి. ఎన్నో వేల సంవత్సరాల క్రిందటే బ్రహ్మంగారు మనకి ఏం జరిగిద్ది, ఏం జరగబోతోంది, ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనే విషయాలన్నీ కూడా చక్కగా వివరించారనమాట. ఇవాళకి కూడా బ్రహ్మంగారు ఏం చెప్పారో ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూనే ఉందన్నమాట. ఎందుకంటే బ్రహ్మంగారి మాట అనేది అంత శక్తివంతమైనది. బ్రహ్మంగారి మాటకి భగవంతుడితో సమానం కాబట్టి ఆ దేవుడు రాసినటువంటి రాతలో అన్న ఎటువంటి మార్పులన్నా ఉండవచ్చు, కానీ బ్రహ్మంగారు చెప్పినంత దానిలో ఇప్పటి వరకు కూడా ఎటువంటి మార్పులు చేర్పులు లేవండి. అలాగే మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. మనం ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. ఈ గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. చూసారు కదండి, మీకు ఏ సమస్యలు ఉన్నా, ఏ సమస్యలతో బాధపడుతున్నా ఆ సమస్యల నుంచి బయటపడాలి అంటే శ్రీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఒక్కసారి ఈ గురువు గారు చాలా నమ్మకదగిన గురువు గారు అండి. నమ్మకం ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. చెప్పిందల్లా జరుగుతుంది. 24 గంటల్లోనే చక్కటి ఫలితాలు దొరుకుతాయి. మరి బ్రహ్మంగారు వృషభ రాశి గురించి ఏం చెప్పారు అని అంటే అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదృష్టవంతులైతేనే ఈ వీడియోని చూడగలుగుతారండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మంచి చెడులన్నీ అర్థమవుతాయి. మీరు చేయవలసిన పనులు, చేయకూడని పనులు అన్నీ కూడా తెలుస్తాయండి. తీసుకోవాల్సిన నిర్ణయాలు, తీసుకోకూడని నిర్ణయాలు అన్నీ కూడా తెలుస్తాయండి. ఎవరిని దగ్గరగా ఉంచాలి, ఎవరిని దూరం పెట్టాలి అనే విషయాలు కూడా. అలాగే రాబోయే 10 రోజుల్లో మీరు 5 గుడ్ న్యూస్లు కూడా వినబోతున్నారండి. కాబట్టి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే చాలా చాలా సున్నితమైనటువంటి మనస్తత్వంగా చెప్పుకోవచ్చండి. చాలా మంచిగా ఉంటారండి ఈ రాశివారు. ఎప్పుడూ కూడా వీరేంటంటే వీరు నష్టపోతారేమో కానీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు, ఎవరిని కూడా నష్టపరచరండి. గతంలో ఎదుటివారి వల్ల వీరు నష్టపోయినా కానీ మళ్ళీ వారే వచ్చి వీరితో కాస్త ప్రేమగా మాట్లాడినా కానీ వీరు మళ్ళా కరిగిపోయి వారితో మంచిగా అన్యోన్యంగా ఉండే మనస్తత్వం కలిగి ఉంటారండి ఈ రాశివారు. వీరి మనస్తత్వం చిన్నపిల్లల మనస్తత్వం అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వారు ఎట్లా అయితే మనల్ని అందరినీ కూడా నమ్మేస్తూ ఉంటారో వీరు కూడా అంతేనండి. ఎవరైనా సరే మంచి ఏదైనా కొంచెం మాట్లాడితే చాలండి, అందరినీ కూడా ఇలా నమ్మేస్తూ ఉంటారు. అలాగే వీరికి ప్రేమ అనేది ఎంత ఎక్కువగా ఉంటుందో అలాగే కోపం కూడా అంతే ఎక్కువగా ఉంటుందండి. వీరికి ఒకవేళ కోపం వచ్చింది అంటే మాత్రం వీరి అంత మొండి వాళ్ళు ఎవరూ కూడా ఉండరండి. ఎక్కడా కూడా ఎవరికి కూడా ఎప్పుడూ భయపడరండి. వీరు తీసుకునే నిర్ణయాలు ఏదైతే అదైతే అన్నట్టుగానే ఒకే నిర్ణయం అనేది తీసుకుంటారండి. ఎందుకంటే వీరు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. చూడడానికి కూడా గంభీరంగా ఉంటారండి. ఎదుటి వాళ్ళు ఎంత మంచిగా ఉంటే వారితో అంత మంచిగా ఉంటారండి. లేదు వీరికి ఎదురు చెప్పి వీరి విషయాల్లో తలదూర్చాలని చెప్పినా కానీ, వీరికి ఏదైనా సలహాలు ఇవ్వాలని చూసినా కానీ, వీరి విషయాల్లో తలదూర్చాలని చూసినా కానీ ఎవరిని కూడా లెక్క చేయరండి. వారికి వచ్చేటటువంటి కోపాన్ని ఆపడం కూడా ఎవరి వల్ల కాదండి. కాబట్టి తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా వృషభ రాశి వారి యొక్క జోలికి ఎవ్వరూ కూడా వెళ్ళరనమాట. ఎందుకంటే మంచిగా చెప్తేనన్నా వీళ్లతో ఏదైనా పని అయ్యిద్దేమో కానీ ఏదైనా సరే మనం కొంచెం మొండిగా చెప్పి ఏదైనా ఎదురు తిరిగితే మాత్రం వీరితో ఏమీ చేపించుకోలేము. వీరి వల్ల అంటే ఎవరూ కూడా చేపించుకోవడం ఎవరి వల్ల కాదండి. వీరితో మాట్లాడడం వారి దగ్గర నుంచి మనకి ఎదుటి వాళ్ళకి అవమానాలే ఎదురవుతాయి అన్నమాట. రేపటి రోజున వీరి జీవితంలోకి ఒక బంధం అనేది రాబోతుందండి. ఆ బంధం ఏ విధంగా అనేది రాబోతుంది అనే విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే వీరి రాశి వారికి చెందిన వారికి కష్టాలు అంటే సుఖాలు ఏ విధంగా ఉంటాయో కూడా తెలుసుకుందాము. ఈ రాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి ఎన్నో బరువు బాధ్యతలు వీరిపైన వేసుకుని కష్టపడి వారి సంపాదనతో అందరినీ కూడా బతికిస్తూ అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారండి. కానీ వీరికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుందండి. వీరు ఎన్ని కష్టాల్లో ఉన్న వీరికి ఎవరు కూడా సహాయం చేయరండి. ఆ దేవుడు యొక్క అనుగ్రహం అనేది వీరికి ఎప్పుడూ ఉంటుంది కాబట్టి వీరు ఎలా ఉన్నా సరే, ఎన్ని పరిస్థితుల్లో ఉన్నా దేవుడు యొక్క నమ్మకం అనేది వీరికి ఉంటుంది కాబట్టి ఎన్ని విషయాలైనా సరే వీరు ముందుకు రాణిస్తూ ఉంటారండి. అలాగే ఈ రాశి వారు రెండు ఎద్దు బొమ్మలు కలిసి ఉన్న ఒక పటాన్ని ఇంటి గుమ్మం ముందు పెట్టుకుంటే వీరికి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుందండి. ఎందుకంటే ఎద్దు అంటే మనం లక్ష్మీదేవిగా అనుకుంటాం కాబట్టి ఎద్దు రూపంలో అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటుందండి. అదేవిధంగా మీరు చేయవలసినటువంటి దేవతారాధన, పాటించవలసిన పరిహారాలు కూడా తెలుసుకుందామండి. అలాగే రేపటి రోజున ఈ రాశివారు ఏ విధమైనటువంటి రంగాల్లో ఉన్నా కానీ, విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, ఇలా ఏ రంగంలో ఉన్నా కానీ రేపటి రోజున కలిసి వస్తుందనే చెప్పుకోవాలండి. కాకపోతే ఒక బంధం రాక అనేది మీకు నష్టం కలిగించబోయే అనేది ఉందండి. కాబట్టి ఆ బంధం యొక్క రాక మీరు ఖచ్చితంగా గమనించాలండి. ఎందుకంటే అది ఏ విధంగా అయినా రావచ్చు. మీరు ఉద్యోగం చేసే చోట కానీ, మీ వ్యాపారస్తుల ద్వారా కానీ, వ్యాపారం చేసే చోట కానీ, లేదంటే విద్యార్థులకైతే విద్య చదువుకునే చోట కానీ, ఏ విధంగా అయినా సరేనండి, రేపటి రోజున మీకు ఒక బంధం అనేది రాకపోతుంది. అలాగే రేపటి రోజున ఈ రాశివారు అంటే ఉద్యోగం చేసేవారికి రేపటి రోజున ఆఫీస్లో మంచి ప్రశంసలు అయితే పొందుకునే అవకాశాలు ఉన్నాయండి. కాకపోతే వాటికి అడ్డు ఒక బంధం అనేది రాబోతుందండి. కాబట్టి ఆ బంధాన్ని మీరు ముందుగానే గమనించినట్లయితే ఏ సమస్యలు ఉండకుండా పోతాయండి. మీ పై అధికారుల నుంచి మీరు మంచి ప్రశంసలు అయితే పొందుకునే అవకాశాలు ఉన్నాయండి. అంటే ఇంతకు ముందు నుంచి మీరు ఏవైనా సరే పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసే అవకాశాలు రేపటి రోజున లేకపోలేదు. కాబట్టి ఆ విషయంలో మీరు జాగ్రత్త తీసుకోండి. ఆ బంధం యొక్క రాక అనేది మీ స్నేహితుల విధంగా అయినా రావచ్చు, మీ తల్లిదండ్రుల విధంగా రావచ్చు, లేదా ఏ విధంగా అయినా సరే మీకు ఆ బంధం యొక్క రాక అనేది మీ జీవితంలోకి జరగబోతుందండి. కాబట్టి ఆ బంధం ఏదో తెలుసుకుని మీరు కాస్త దూరంగా పెడితే మాత్రం రేపటి రోజున అన్నీ కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీ వ్యాపార జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉండవచ్చండి. మీ తోటి వ్యాపారస్తులు, మీ జీవిత అంటే వ్యాపార భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారి వలన మీకు కొన్ని సమస్యలు అనేవి రాబోతున్నాయండి. వారి వలన కాస్త మీరు జాగ్రత్త పడితే మాత్రం మీకు అన్నీ కూడా కలిసి వస్తాయండి. ఎందుకంటే వారు మిమ్మల్ని మోసం చేయడానికి చూస్తున్నారు కాబట్టి ఆ విధంగా మీరు కొన్ని జాగ్రత్తలు చేపట్టాలి. వారిని మాత్రం కొత్తగా మీకు ఎవరైనా సరే పరిచయం అయితే మాత్రం ఎవరైనా సరే వారిని కాస్త దూరం పెట్టి వారు ఎవరు ఏంటి అని తెలిస్తేనే మీరు మీ విషయాలు ఏవైనా సరే షేర్ చేసుకోండి. లేకపోతే మీరు అందరూ నా వాళ్ళేనని మీరు ఏ విషయాలు కూడా మీరు షేర్ చేసుకోవడం వల్ల మీకు ఆ సమస్యలు అనేవి మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారండి. కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే విద్యారంగంలో ఉన్నవారికి కూడా రేపటి రోజున మీ ఉపాధ్యాయుల నుంచి కొన్ని ప్రశంసలు అయితే మీరు పొందుకోబోతున్నారండి. అలాగే విదేశాలకి వెళ్ళాలని ఎవరైతే ట్రై చేసి నిరాశపడి ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీ కళ్ళన్నీ కూడా నెరవేరి మీకు వాటి నుంచి ఒక మంచి శుభవార్తలు అయితే వినే అవకాశాలు ఉన్నాయండి. అదేవిధంగా రేపటి రోజున ప్రయాణాలు చేసేవారు కాస్త చిన్న చిన్న జాగ్రత్తలు అయితే చేపట్టాలండి. ఎందుకంటే మీకు ఒక బంధం రాక అనేది జరగబోతుంది కాబట్టి వారు ఎవరో మీరు తెలుసుకోవాలి. కాబట్టి వారి విషయంలో మీకు రేపటి రోజున ఎవరైనా నూతన వ్యక్తులు పరిచయం ఉంటే మాత్రం వారితో కాస్త జాగ్రత్త పడండి. ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఆరోగ్య విషయంలో కొంచెం మీరు ముందుగానే కనుక జాగ్రత్త పడినట్లయితే మీరు ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు చాలా సుఖ సంతోషంగా సంతోషంగా మెలగడానికి అయితే ఉంటుందండి. కాబట్టి మిమ్మల్ని చాలా కృంగదీసే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి ముందుగానే మీకు ఏవైనా సూచనలు ఉంటే ముందుగానే డాక్టర్ని సంప్రదించండి. అలాగే రేపటి రోజున మీ కుటుంబ సభ్యులతో రేపటి రోజున కాస్త సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. మీ జీవిత భాగస్వామితో రేపటి రోజున చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. కాకపోతే అవన్నీ కూడా అప్పుడప్పుడే సర్దుకుపోతాయండి. మీరు మాత్రం గొడవల్ని పెద్దవి చేసుకుని సమస్యల్ని కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయండి. కాకపోతే కోపాన్ని మాత్రం అధిగమించుకుని ఆ గొడవలన్నీ కూడా తగ్గించుకుంటే మీకు జీవితం అంతా సజావుగా సాగిపోతుందండి. అలాగే మీ పిల్లల విషయంలో కూడా మీరు కాస్త రేపటి రోజున జాగ్రత్త పడండి. మీ తల్లిదండ్రులు మీకు ఏవైనా సలహాలు సూచనలు ఇచ్చినా కూడా వాటిని సరే అని చెప్పి వారికి ఎదురు మాత్రం మాట్లాడకండి. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం అనేది మనకి ఎప్పుడూ కూడా మంచి జరగాలనే చూస్తారు. కాబట్టి వారికి మాత్రం ఎదురు చెప్పకండి. కాబట్టి ఆ బంధం రాక అనేది ఎవరో కాదండి, మీకు తెలిసిన వాళ్ళే అయ్యి ఉండొచ్చు. మీకు మీ స్నేహితులు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ ఆత్మీయులు కానీ, మీ బంధుమిత్రులు కానీ, ఇలా ఎవరైనా సరేనండి. వారి యొక్క రాక అనేది మీకు రేపటి రోజున కొన్ని సమస్యలు కొని తెచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారు ఎవరు, ఏంటి, ఎందుకు అని తెలుసుకుని కొంచెం జాగ్రత్త పడండి. అలాగే రేపటి రోజున మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోవడం, ఇలా శివునికి ప్రదక్షిణాలు చేయడం, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండడం, ఇలా చేయడం వల్ల మీరు అనుగ్రహం అనేది ఉంటుంది. అలాంటి సమస్యలన్నీ కూడా కొంచెం దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయండి. నిత్యము కూడా మీరు సంధ్యావేళలో కానీ ఉదయాన్నే సంధ్య సమయంలో కానీ ఇలా దీపారాధన నిత్యము కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించడం వలన మీకు ఆ డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఉప్పు పరిహారం కూడా ఖచ్చితంగా చేసుకోనండి. మీకు ఏవైనా నరదిష్టి, నరఘోష సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే ఉప్పుతో కూడా కళ్ళుప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం వల్ల సమస్యలన్నీ కూడా కాస్త దూరం అవుతాయండి. అదేవిధంగా వృషభ రాశి వారి యొక్క గుణగణాలు మాత్రం చాలా మంచి గుణగణాలండి. అందరికీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు, అందరికీ కూడా సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుందండి. కాకపోతే ఈ రాశి వారికి కూడా ఎప్పుడూ సమస్యలు సమస్యలు సమస్యలతో ఎప్పుడు తల సతమతమవుతూ ఉంటారండి. కాబట్టి వీరు కొన్ని సమస్యలు అంటే కొని తెచ్చుకుంటున్నారండి వీరే. కాబట్టి వాటిని మాత్రం జాగ్రత్త పడితే మీరు ఏవీ లేకుండా పోతాయండి. కాబట్టి మీరు చేయవలసిన పరిహారాలు, పాటించవలసిన పూజలు అవన్నీ కూడా చక్కగా చేసుకుంటే ఏ సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా ఉండకుండా పోతాయండి. అలాగే మీకు లక్ష్మీదేవి యొక్క అనేది రాక జరుగుతుందండి. ఎద్దు అంటే ఎద్దులో మనకి ముక్కోటి దేవతలు ఉంటారండి. కాబట్టి ఆ యొక్క ఫోటో తెచ్చుకుని మీరు గుమ్మం ముందు పెట్టుకుంటే మాత్రం మీకు అన్నీ కూడా శుభ శుభ సంకేతాలే వస్తాయండి. ఇంట్లోకి అంటే ఏ శక్తులు రాకుండా, దుష్టశక్తులు ఏవి రాకుండా ఉంటాయండి. మీకు మంచి సమస్యలు అంటే డబ్బు ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి డబ్బు లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరుగుతుందండి. రేపటి నుంచి కూడా మీకు ఒక 10 రోజుల పాటు కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉండే అవకాశాలు కూడా లేకపోలేదు. అవన్నీ కూడా మీరు ముందుగానే కాస్త జాగ్రత్త పడండి. ప్రయాణాలు చేసే వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా నెమ్మదిగా ఉండండి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు చేపట్టాలి. అలాగే చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.